Welcome to Suryakiran Real Estate. ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ఉప్పల్ క్రాస్ రోడ్. ఇది ఉప్పల్ metro station and police station, Uppal చౌరస్తా ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ గా మనకి 6 to 7 kilometer distance లో 150 గజాల ఈస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకురావడం జరిగింది. జస్ట్ 6 మంత్స్ ఓల్డ్ గల 150 స్క్వేర్ యార్డ్స్ గల ఈస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది ఉప్పల్ చౌరస్తా. ఇది metro station, police station, bus స్టాప్లు అన్ని ఉంటాయి. ఈ లొకాలిటీ నుంచి ఎగ్జాక్ట్ గా మనకి 6 to 7 kilometer distance లో ఇదే ఈస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాను. ఇంటి ముందు మనకి 30 ఫీట్ రోడ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చుట్టూ కూడా కాలనీ ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి కాలనీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి చెంగిచెర్లలో ఉంది ఫ్రెండ్స్. ఇది చెంగిచెర్ల 200 ఫీట్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్ గా మనకి ఒక 500 మీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. 2 BHK independent house, fall ceiling lights తో చాలా బాగుంటుంది. ఇది 6 మంత్స్ ఓల్డ్ గల ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఓనర్ కి ట్రాన్స్ఫర్ అవడం వల్ల ఇదైతే సేల్ చేస్తున్నారు. అత్యవసరంగా అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి 150 స్క్వేర్ యార్డ్స్ గల G+ ground floor independent house friends. ఇది ఇంటి ముందు 30 ఫీట్ల రోడ్ ఉంటుంది. 2 బిహెచ్కే గల ఇండిపెండెంట్ హౌస్ ఇది. మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది పూజా రూమ్ చూడండి. ఇది పూజా రూము. ఇది పూజా రూము. దీని పక్కన వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ నుంచి మనకి వాష్ ఏరియా బయటకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ వాష్ ఏరియాకి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ డైనింగ్ ఏరియా ఉంది, main sitting hall, two bedroom, fall ceiling lights అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి లొకాలిటీలో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బోడుప్పల్ నుంచి ఎగ్జాక్ట్ గా మనకి 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. వరంగల్ హైవేకి ఎగ్జాక్ట్ గా 3 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది ఫ్రెండ్స్. ఇది ఈ ఇంటి నుంచి చెర్లపల్లి రైల్వే స్టేషన్ వచ్చేసి మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. Metro station and railway station, Cherlapally railway station exact గా 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. 200 ఫీట్ రోడ్ కి ఎగ్జాక్ట్ గా మనకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. ఇది 2 బిహెచ్కే గల ఇండిపెండెంట్ హౌస్. ఇది 6 మంత్స్ ఓల్డ్ గల ఇండిపెండెంట్ హౌస్. ఈ ప్రాపర్టీ లొకేషన్ చెంగిచెర్లలో ఉంది ఫ్రెండ్స్. ఇది బోడుప్పల్ మున్సిపాలిటీ కింద వస్తుంది. దీని ప్రైస్ వచ్చి మనకి 90 ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇది 2 బిహెచ్కే. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది fall ceiling lights and ఇది కామన్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది అన్ని ఉన్నాయి మనకి. దీనికి వచ్చేసి బోరు, సంపు, మున్సిపల్ వాటర్ కనెక్షన్ అయితే ఇంక ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఇది మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఇస్తారు. డ్రైనేజ్ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది. ఇంటి ముందు సిమెంట్ రోడ్ ఉంది, 30 ఫీట్ రోడ్లు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి లొకాలిటీలో ఉంది. దీని ప్రైస్ వచ్చి 90 ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.